ఫ్రెండ్స్, సకినాల వీడియో, సకినాలు చేయరాని వాళ్ళు కూడా ఈ వీడియో చూస్తే చేయొచ్చు. అంత చక్కగా కొలతలతో చెప్తా. వీడియో షార్ట్ కట్ల. ఇక పొడి బియ్యం మీరు చూస్తుంది 6 కిలోల బియ్యం. ఇక ఇట్లా మంచిగా మంచిగా నీట్గా కడుక్కోవాలన్నట్టు రైస్ని మాత్రం. ఇది కూపన్ రైస్ అయితే మీరు ఒక 4 సార్లు 5 సార్లు కడగండి. ఒకవేళ పంట బియ్యం అయితే 2 సార్లు కడగండి. నేనైతే 2 గిన్నెలలో నానబెట్టిన ఫ్రెండ్స్. 6 కిలోలు కదా, మంచిగా ఒకటికి 4 సార్లు శుభ్రంగా బియ్యాన్ని కడిగి నానబెట్టుకోవాలి. నానబెట్టుకున్నాడు అంటే ఎన్ని గంటలు అనేది కూడా చెప్తాను. మీకు వీలైతే తప్పకుండా 4 గంటలు నానేలా చూసుకోండి. అప్పుడే సకినాలు మంచిగా వస్తాయి అన్నట్టు. అంటే ఇట్లా నోట్లు వేసుకోగానే మంచిగా కరకరలాడతాయి. ఇక బియ్యం చూస్తురు మీరు నానబెట్టినాయి. ఇక చక్కగా 4 గంటలు అయితే నానబెట్టిన నేను. 4 గంటల కంటే కొంచెం తక్కువనే ఫ్రెండ్స్, 3 గంటలు టైం లేదని 3 గంటలు నానే బియ్యాన్ని ఇక ఈ విధంగా మనం వడగట్టుకోవాలి. ఇక మంచిగా చక్కగా నానిన రైస్ని తీసి ఇట్లా నీళ్ళు పోయేటట్టు వడగట్టుకోవాలి. నీళ్ళు పంపినాక మీకు ఎట్లనో ప్రాసెస్ మొత్తం అర్థమయ్యేటట్టు చెప్తా ఫ్రెండ్స్. ఇట్లా మంచిగా వడగట్టిన నీళ్ళు రెండిట్లా పెట్టిన నేనైతే 2 గిన్నెలల్లా నీళ్ళు అంపుకుంటున్నా. మీ వీడియో అయితే ఫుల్ షార్ట్ కట్ ఉంటుంది, పూర్తిగా చూడుర్రి. మీకు పోయరాని వాళ్ళకి కూడా ఇట్నే అర్థమైపోతుంది, ఇంకా వెంటనే సకినాలు పోస్తారు. ఇక చక్కగా నీళ్ళు అంపుకుంటున్నా ఫ్రెండ్స్. మీరు నానబెట్టుకోవడానికి అయితే మంచి నీళ్ళు వాడుకోండి, కడగడానికి వడగట్టి మీరు బోర్ నీళ్ళు వాడుకున్నా పర్వాలేదు, కానీ నానేటిదంటే మనం తినే ఆహారం కదా ఫ్రెండ్స్. ఇక చక్కగా నేనైతే ఇక 3 గిన్నెలల్లో మంచిగా వడగట్టి పెట్టినా కదా. ఇక అవన్నీ కూడా మనం ఎట్లా చేస్తానో చూడండి. మీకు మంచి క్లాత్ ముందే సకినాలు పోయడానికి 2 చెద్దర్ల, మంచి బెడ్షీట్ల అట్లాంటి పిండి పెట్టుకోవాలి తప్పకుండా ముందు రోజే. నేనైతే ఒక మంచిది చున్నీ తీసిన, కాటన్ చున్నీ పిండి ఉతికి పెట్టి దానిలో ఈ రైస్ను వడగడుతున్నా. ఎందుకంటే మొత్తం వాటర్ వెళ్ళిపోవాలి. మనం గిరినికి తీసుకెళ్ళేటప్పుడు పిండి పట్టియడానికి వాటర్కి వాటర్ ఎట్టి పరిస్థితులలో తీసుకువెళ్ళొద్దు ఫ్రెండ్స్. ఇట్లా నీళ్ళన్నీ అడిచిపోయేటట్టు ఒక క్లాత్లో కట్టుకోవాలి. ఇట్లా కట్టిన తర్వాత కూడా మీకు వీలైతే ఒక హాఫ్ అన్ అవర్ అట్లా మంచిగా నీళ్ళు పోయేటట్టు ఉంచాలి. అప్పుడే మంచిగా వస్తుంది మీకు పిండి కూడా చక్కగా వస్తుంది. ఈ వీడియోలో ప్రతిదీ కూడా మీకు మంచిగా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇక ఇట్లా మంచిగా చుట్టి ముడేయండి క్లాత్ను. ఇట్లా గట్టిగా చుట్టి ముడేసినాక ఒక్కొక్క చుక్క లేకుండా వాటర్ అనేటివి మంచిగా పోతాయి ఫ్రెండ్స్. ఇక చక్కగా నీళ్లు పోయిన తర్వాత ఇదే బేషన్ను బోర్లేయండి. ఇదే బేషన్ బోర్లేసి మంచిగా దాని మీద ఈ ఏదైతే రైస్ ఉంది కదా, రైస్ మూటను పెట్టండి. ఎస్, ఇట్లా పెడుతున్నాం కదా. ఈ ఒక్క చుక్క లేకుండా మీరు మంచిగా అదో పని ఇదో పని చేసుకునే వరకు అయిపోతాయి. ఇంకా ముందే కొంచెం ముందే ఓమా నువ్వుల్ని గాలిచ్చి పెట్టుకోండి. ఎందుకంటే ఖచ్చితంగా ఇసుక వస్తుంది ఇంట్లో. ఎందుకంటే మనం తినే ఆహారం ఎంతో జాగ్రత్తగా ఇష్టపడి చేస్తాం కదా. నువ్వులు గాలిచ్చి పోసిన ఇగో మంచిగా నేర్పుతున్న ఫ్యాన్ కింద మీరు చూస్తుండ్రు.
నేనైతే డైనింగ్ టేబుల్ మీద ఇట్లా శుభ్రమైన క్లాత్లో మంచిగా పోసి నేర్పిన. మీరు చూసేది ఓమా. ఇంకా ఈ 6 కిలోలకి ఎంత నువ్వులు పోసిందంటే 2 కిలోల పావు నువ్వులు పోసిన, ఓమ అయితే 150 గ్రాములు పోసిన ఫ్రెండ్స్. ఎందుకంటే సాల్ట్ కొలతలతో కూడా చెప్తా మీకు. నువ్వులు ఇంకా కొంచెం తక్కువ కూడా పెట్టుకోవచ్చు, మీ ఇష్టం. ఇంకా ఇక పిండిని అయితే ఇట్లా టేబుల్ మీద మంచిగా శుభ్రమైన బెడ్షీట్ వేసుకొని పిండింది, అందులో మనం పట్టించుకొచ్చిన పిండి పట్టించుకొచ్చినాం ఆల్రెడీ. ఇంకా పిండి కలుపుడు చేయించుతున్నా మీకు. ఇక ఇట్లా చక్కగా పిండిని పోసుకోవాలి. నువ్వులు ఎందుకు గాలించి పెట్టుకోవాలంటే గాలించి ప్యాన్ కింద ఆరబెట్టుకొని మీకు వీలైతే కొంచెం తక్కువ ఎండలో కూడా పెట్టొచ్చు. పెట్టినప్పుడు అవి మంచిగా కలపడం ఈజీ అయింది ఫ్రెండ్స్. మీకు చక్కగా కలుస్తుంటుంది అన్నట్టు ఉప్పు కారం నువ్వులు ఓమా అన్నీ. కొందరు వెంటనే కూడా మనకి ఏమంటారు గాలించి వేస్తారు, అట్లా కూడా వేయొచ్చు. ఇంక ఇట్లనైతే ఈజీ అన్నమాట. చక్కగా పిండంతా నేను టేబుల్ మీద పోసుకుంటున్నా ఫ్రెండ్స్. మంచిగా క్లాత్లో బెడ్షీట్లోనైతే ఈజీగా కలపవచ్చు కదా, డబల్ బెడ్షీట్ వేసిన 2 వర్షాల. ఇక చక్కగా మనకు ఉప్పు ఎంత వేయాలో చెప్తాను మీకు. ఈ 6 కిలోలకి ఈ పిండి వెళ్ళిందనమాట. ఇక చక్కగా నువ్వులు అయితే గాలిచ్చి పెట్టిన, ఆరినాయి కూడా, ఓమ ఆరింది మంచిగా. ఇక చూడండి సాల్ట్ వేస్తున్నా. వేయొచ్చిన వాళ్ళు అయితే ఇట్లా అందాజకానే వేయచ్చు కేజీ గింత అని. ఇంకా వేయరాని వాళ్ళు తప్పకుండా 2 స్పూన్లు వేసుకోండి కిలోకి. చాయ్ తాగే స్పూన్ ఉంటుంది కదా, తినే టీ స్పూన్తోని 2 స్పూన్లు ఓమా, 2 స్పూన్లు సాల్ట్ వేసుకోండి ఫ్రెండ్స్. మంచిగా బరోబరి సరిపోతుంది మీకు ఆడికాడికి. ఇంకా నేను నువ్వులు ఓమా కలిపి ఎత్తుకున్న బేషన్లుగా, ఎందుకంటే గాలించి పెట్టిన కదా. ఇట్లా చక్కగా సాల్ట్ను మాత్రం మంచిగా కలుపుకోవాలి పిండికి, తడి పిండి కదా ఫ్రెండ్స్, అందుకనే చెప్తున్నా. చక్కగా ఒకడు ఉప్పు ఒకడ లేకుండా ఇట్లా నువ్వులనైతే మంచిగా నువ్వులు ఓమ ఇది మీరు చూసేటి ఇట్లా పోసుకోవాలి పిండిలో. ఇట్లా పోసుకొని ఇవి పిండి మొత్తం కలిసేటట్టు మంచిగా ఓపిక కన్నా కలుపుకోవాలి. ఎందుకంటే ఒక కాడ పిండి ఒక కాడ నువ్వులు లేకుండా అంతటా సమానంగా వస్తుంది ఫ్రెండ్స్. ఇట్లా చక్కగా కలుపుకోవడానికే గాలి ఇవ్వమని చెప్తున్నా నేను. గాలిచ్చి ఆరబెట్టుకోవాలి. నేనైతే చక్కగా పిండంతా మంచిగా కలిసేలా నువ్వులు ఓమ ఉప్పు మొత్తం కలిసేటట్టు పోసుకున్నా. వీలైనంత ఎక్కువ ఓమ పోసుకోవడానికి ప్రయత్నించండి, హెల్త్కు చాలా మంచిది. ఎందుకంటే నువ్వులు వేస్తాం కనుక చిన్నపిల్లలకు దగ్గొచ్చే అవకాశం ఉంటుంది కదా ఫ్రెండ్స్, అందుకని పెద్దలకు కూడా మంచిదే. ఇట్లా పిండిని మాత్రం మళ్ళా మంచిగా ఆరిపోకుండా మీరు మంచిగా భర్తీ చేసుకోండి. నేనైతే ఇగో పెద్ద పెద్ద ప్యాన్ను ఒకటి పెద్ద గిన్నెల పోసి పెడుతున్నా. పోసి మంచిగా మూత పెట్టండి, అప్పుడే సకినాలు మంచిగా వస్తాయి అన్నమాట. ఇక చక్కగా మీకు షార్ట్ కట్ అన్న కదా వీడియో, ఇగో కలుపుతున్న పిండి. ఇక చక్కగా మీకు ఒక బేషన్లో పిండి తీసుకొని ఇట్లా వాటర్ దగ్గర ఉంచుకొని ఇంత చక్కగా కలుపుకోవాలి. మీకు ఒక్కొక్కసారి కొందరం అయితే అంత ఒకేసారి కలిపి పెడతాము. నేనైతే ఇప్పుడు ఎంటదెంట కల్పిస్తున్నా. ఎంటదెంట కల్పించడానికి ఒకరు ఉంటే బెటర్ ఫ్రెండ్స్. మంచిగా ఎంటదెంట పోసేయచ్చు, తడిపిండి కదా. వీలైతే మీరు ఒకవేళ అంత ఒకేసారి కలిపినా కూడా ఇట్లా చక్కగా కలుపుకోవాలి. చూడండి, నువ్వులు కొంచెం ఎక్కువ ఒకట్లా మంచి రుచి వస్తాయి మనకి సకినాలు మాత్రం.
నువ్వులు ఎంత ఎక్కువ పోసుకుంటే అంత మంచిగా అని చెప్పొచ్చు. 3 కేజీ కూడా పోయొచ్చు, కానీ అంత పోస్తే పోయరానులకు సకినం పోయడం చాలా ఇబ్బంది అవుతుంది. అందుకనే ఇంకా మీరు చూడండి, ఇగో ఇట్లా ఇంత మోతాదులో పిండి కలుపుకోండి. ఇక గౌరమ్మ చేస్తున్నాము మనం. ఇప్పుడు ఏ పండగలకేమో కానీ సంక్రాంతి వచ్చిందంటే గౌరీదేవిని ఖచ్చితంగా పెడతాం మనం. అందుకని నా లాస్ట్ టైం వీడియో కూడా చూడండి మీరు, అందులో కూడా చేశాను. గౌరీదేవిని చేసి పసుపు కుంకుమలతో అలంకరించి ఆమె చుట్టూ ఫస్ట్ సకినం పోస్తాం అన్నమాట. ఇంకా ఫ్రెండ్స్, మన ఇంట్లో చుట్టాలు అందరం పసుపు కుంకుమలు పెట్టుకొని, ఇక చూడండి నేను చక్కగా గౌరీదేవిని పెట్టి పసుపు కుంకుమలు వేస్తున్నాను. ఇక మనందరం కూడా ఇంట్లో ఫ్రెండ్స్ వచ్చిన అందరం బొట్టు పెట్టుకొని పసుపు కుంకుమలు మా పెద్ద పాప పెడుతుంది నాకు. ఇక చక్క చక్క సకినాలు అయిపోయినాయి. నేను మస్తు ఫుల్ షార్ట్ కట్ చేసిన వీడియో మాత్రం మీకు నీట్గా మంచిగా అర్థం కావాలని ఫ్రెండ్స్ మీకోసమే. ఇక చక్కగా పసుపు కుంకుమలు అయితే పెట్టుకుంటున్నాం. పెట్టుకొని ఫస్ట్ సకినం మీరు 21 చుట్టూ 11, 21, 51 మీకు నచ్చినంత పోసుకోవచ్చు. ఇక చక్కగా పిల్లలు నేనైతే <laughs> సకినాలు పోయడం. నా బంగారు కొండ చూడండి, మా బంగారం పోస్తుంది. ఎప్పుడు కూడా సకినం ఫస్ట్ పిల్లలు పోస్తారు, నాకంటే చక్కగా వాళ్ళు మంచిగా చక్క చక్క పోస్తారు. అందుకనే పాప పోస్తుంది చూడండి మంచిగా గౌరమ్మ చుట్టూ. ఈ సకినాన్ని లాస్ట్ టైంలో కాలుస్తాం ఫ్రెండ్స్ ఎప్పుడైనా కూడా. నేనైతే అప్పాలు మొత్తం కూడా మనం కంప్లీట్ అయ్యే టైంలో లాస్ట్కి వేస్తాను. మీకు నేనేమంటున్నా అంటే 21 అంటే 21 చుట్టూ పోస్తే చాలా పెద్ద సైజ్ అవుతుంది, <laughs> విరుచుకొని తినడం చాలా ఇబ్బంది అవుతుంది. అందుకని ఒక 11 అట్లా పోస్తే సరిపోద్ది అని చెప్తున్నా. నాకు తెలిసి ఇంకా 5 చుట్లు పోసుకున్నా సరిపోద్ది ఫ్రెండ్స్. చక్కగా ఎంతో ఇష్టంగా ఈ పిండి అయితే మేము అప్పటిదప్పుడే కల్పించిన పిల్లలకి. ఇంకా మీకు పిండి నానిన కాన ఇంకా చక్కగా వస్తాయి సకినాలు. ఎందుకంటే నానిన పిండి చాలా సూపర్గా మంచిగా పోయొస్తుంది అనమాట. అయినా కూడా ఎంత చక్కగా వస్తుంది బంగారు తల్లి చూడండి. ఇప్పుడే కల్పించిన గిట్లా కలిపించినో లేదో అంత చక్కగా వస్తుంది మంచిగా. ఇక ఇంత చక్కగానైతే సకినాలు పోస్తున్నాము. 11 అనుకుంటున్నాము, ఎన్ని చుట్లు పోస్తారో పిల్లలు. నాకు చిట్టిని చూడగానే మంచిగా ముద్దు పెట్టుకొని హ్యాపీ సంక్రాంతి అని చెప్తున్నా ఫ్రెండ్స్. అందరికీ హ్యాపీ సంక్రాంతి. చక్కగా ఈ విధంగా సకినాలు మంచిగా చెక్క చెక్క పోయడం అయిపోతుంది. చూస్తున్నారు కదా, ఇద్దరు పిల్లలు, మా ఇంకో చిన్న పాప ఇక్కడ పోసేటామె, ఆమె పెద్ద పాప, ఇద్దరు చకా చకా సకినాలు పోస్తున్నారు. ఇంకా చక్కగా ఇందులో ఇంకోటి, మనం సకినాలు పోసినాక గారెల్లాగా వెంటనే వేసుడు వీలు కాదు ఫ్రెండ్స్. అందుకని ఎప్పుడైనా కూడా పోయడం కొంచెం అంతా ముందే పోసుకొని పెట్టాలి. చకినాలు చేసిన తర్వాత అవి ఆరాలి. మీరు ఫ్యాన్ కింద కూర్చుండి పోస్తే ఫ్యాన్ వేసుకోండి తప్పకుండా. ఇంకా స్పీడప్ చేసిన చూడండి, <laughs> చకచక పోస్తుర్రు. చక్కగా సకినాలన్నీ ఆరిన తర్వాత అప్పుడు మనం ముకుట్లో నూనె పెట్టుకొని అప్పుడు వెంట వెంట కాల్చుడు స్టార్ట్ చేయాలి ఫ్రెండ్స్ సకినాలను.
ఇక చక్కగా నేనైతే రెండు టేబుల్ల నిండా టేబుల్ ఇంకా వేరే బెడ్షీట్ కూడా వేసిన. అవి ఫుల్గా ఒకటి నిండిన తర్వాత కాలవడం స్టార్ట్ చేస్తా అనుకుంటున్నా. ఇంకా చక్కగా సకినాలు పోయడం అయిపోతుంది. ఫ్రెండ్స్, మీకు ఇంకా ఏదైనా డౌట్ ఉన్నా కూడా నాకు తప్పకుండా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి, రిప్లై ఇస్తాను. అందరం సకినాలు పోయొచ్చిన వాళ్ళమే ఫ్రెండ్స్, కానీ ఎవరైనా ఇంకా కొత్త వాళ్ళు చూసేవాళ్ళు నా సబ్స్క్రైబర్లు కానివ్వండి, వాళ్ళకి తెలియకుంటే మాత్రం తప్పకుండా కామెంట్ పెట్టండి. ఇక చూడండి, చక్కగా నేనైతే నూనె పెట్టుకున్నాను, ఎందుకంటే ఇంకా కాల్చుడు చాలా లేట్ అవుతాయి కదా, అందుకే తీస్తున్నాను. నా దగ్గర సకినాలు తీసేటి ఆల్రెడీ పెద్ద పెద్ద సైజు రెండు ప్లేట్లు ఉన్నాయి, కానీ ఇప్పుడు ఎమర్జెన్సీలో అయితే నేను స్టీల్ ప్లేట్ వాడుకుంటున్నాను ఫ్రెండ్స్. ఇక చూడండి, చక్కగా పోయడం ఎంతవరకు అయిపోయింది. ఇక పోను పోను వాళ్ళు పోయడం, నేను కాలవడం మంచిగా మీకు ఒక్కసారో రెండుసార్లు చూపిస్తా అంతే, కానీ ఇంకా అట్లా జరిగిపోయింది, చేసామన్నమాట అప్పాలు. ఈ మధ్యలో పోసినది గౌరమ్మ చుట్టూ పోసిన సకిన ఉంటుంది కదా, దాన్ని చిన్నప్పుడు మా అమ్మ ఏమంటుండే అంటే ఇసుర్రవుతూ అంటుండే అనమాట నేను. కానీ నా బిడ్డలు అట్లా కాదు, మా పిల్లలకి గౌరమ్మ చుట్టూ పోసే అప్ప అంటే చాలా ఇష్టంగా పోస్తారు. ఇక చూడండి, సకినాలు కాలవడం స్టార్ట్ చేసిన. ఇంకా ఆల్రెడీ పచ్చి పచ్చిగానే ఉన్నాయి, కొంచెం తొందరగా ముందే పోసి పెట్టుకున్నాం అనుకోండి చక్కగా ఆరుతాయి అన్నమాట. ఆరినాక ఇగో ఇట్లా ఇంత మంచిగా వేయాలి. ఏ దానికి అది ఒక్కొక్కటి అతుక్కోకుండా జాగ్రత్తగా కాల్చుకోవాలి ఫ్రెండ్స్. నేనైతే బంగారు రంగు వర్ణంలో వచ్చేలా కాలుస్తున్నా. ఇంకా మా వారికి అయితే కొంచెం బాగా కొంచెం ఎక్కువ కాలడం ఇష్టం ఉండదు అన్నమాట, అందుకనే కొంచెం అట్లా కాలవాలి, కొన్ని ఇట్లా తీయాలి. ఇట్లా చక్కగా సకినాలు. ఇంకా నేను చేసేది నైట్ చేస్తున్నా అప్పాలు, మీరు చూస్తున్నారు. నాకు ఎనీ పండగ నైటే చేస్తాను పిండి వంటలన్నీ కూడా, ఎందుకంటే మార్నింగ్ నుండి అన్ని పనులు ఉంటాయి, ఇంట్లో పని, పూజ పని, ఇంకా అటు ఇటనా పిండి తయారు చేయడం అన్నీ ఈవినింగ్ అయిపోయిందనమాట. చక్క చక్క ఎంతలా అయిపోతున్నాయి చూడండి. సకినాలు అయితే ఈ విధంగా చేస్తున్నాము చక్కగా. ఇక్కడ ఇంకొకటి చెప్పాలి మీకు, మూకుడు నిండా నూనె పోసుకోవద్దు ఎప్పుడైనా అప్పాలు కాల్చినప్పుడు. పిండి వంటలు కొంచెం హెల్తీ పోసుకోవాలి, ఎందుకంటే మనం ఏదైతే అప్పాలు వేస్తామో అప్పుడు నూనె పొంగే అవకాశం ఉంటుంది. ఖచ్చితంగా అవకాశం ఏంది ఫ్రెండ్స్, పొంగుతుంది. అందుకనే హైలో కాకుండా మీడియంలో స్టవ్ పెట్టుకోవాలి. అప్పుడే పిండి వంటలు అంటే సకినాలు మంచిగా కాలుతాయి. లేకుంటే హైలో ఒక్క దెబ్బకే మీకు కాలినట్టు మాడిపోయినట్టు కూడా కనిపిస్తుంది. చూడండి ఎన్ని సకినాలు, షార్ట్ కట్ కదా, సకినాలు చక్కగా కనిపిస్తున్నాయి కదా. మరి రండి తిందాం అందరం కలిసి. నేను వీడియో ముందే పోస్ట్ చేయాలనుకున్నా, పండగ పనుల వల్ల లేట్ అయింది, ఏమనుకోకండి ఫ్రెండ్స్. ఇక చక్కగా చకా చకా అప్పాలు కాలవడం అయిపోవాలి. ఇంకా నాకు 2 రకాల అప్పాలు చేయాలని ఉంది, కానీ నాకు ఆల్రెడీ ఈరోజు ఇదే సరిపోయేలా ఉంది. అందుకనే నీట్గా షార్ట్కట్లో సకినాల వీడియో పెడుతున్నా ఫ్రెండ్స్. తప్పకుండా మీరు మంచిగా చూసి మన సకినాలు ఎట్లున్నాయో కామెంట్ చేయండి. ఇక చక్కగా నేనైతే కాలవడం పోయడం ఇట్లా అయిపోతుంది. ఎందుకంటే ఎంతదంటే మనం ఒక్కొక్కటి కూడా తీసేసుకోవచ్చు మీకు ఈజీగా ఉంటే, అంటే కాల్చేది ముకుడు దగ్గరలో ఉంటే. ఇట్లా పిల్లలకు కూడా తీయడం కానివ్వండి, పోయడం కానివ్వండి, ఎట్లా అనేది ఎంత చక్కగా నీట్గా పోసారో చూశారు కదా. అసలు నేను ఒక్క సెకండ్ కూడా పోయలే, అస్సలు వాళ్ళే పోసారు చక్కగా. నా ఫ్రెండ్స్ అందరికీ కూడా గుర్తొస్తుండ్రు, అందరం ఫ్రెండ్స్ కలిసి చుట్టూరుగా కూర్చుండి ఒక్కరోజు నేను ఒక్క సెకనాలు ఎన్నడూ చేయకుండా ఆ రోజే కారపూస, గారెలు, స్వీట్, ఇంకా ముఖ్యంగా అరిసెలు, అరిసెలు ఇవన్నీ చేస్తుంటే ఇవాళ కూడా ఒక హాఫ్ కేజీ తక్కువలో తక్కువలో ఉంచిన పిండి. కానీ ఇప్పుడు చూస్తుంటే నైట్ అయ్యేలా ఉంది, తెల్లవారుతుంది ఇంకా, అందుకని అది కూడా సెకనాలే పోద్దామని చూస్తున్నా ఫ్రెండ్స్. అది స్పెషల్గా ఒకరోజు చేస్తాను. చక్కగా సెకనాలు కాలినాయి, మీరు చూస్తున్నారు చూడండి మన సకినాలు ఎట్లున్నాయో చూడండి. కొన్ని తెల్లగా కొన్ని బంగారు వర్ణంగా ఉన్నాయి కదా, మంచిగా కరకరలాడతాయి. అందుకే ఇట్లా పెట్టిన వీడియో అయితే దగ్గరకు వచ్చింది ఫ్రెండ్స్, వీడియో కంప్లీట్ అవుతుంది. మన వీడియోకి తప్పకుండా లైక్ ఇవ్వండి. మన ఛానల్ని కొత్తగా చూసే వాళ్ళందరూ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. మన వీడియోలన్నీ మన ఫ్రెండ్స్కి బంధువులందరికీ కూడా షేర్ చేయండి తప్పకుండా. ఇంకా ఇంకా ఏమైనా కొత్త వీడియోలు కావాల్సినా కానీ కామెంట్ చేయండి, నేను కూడా మంచి మంచి వీడియోలు పెడతాను మీకోసం. తప్పకుండా ఫుల్ టైం మీకోసం వీడియోలు పెడుతున్నా. వీడియో చివరిగా లాస్ట్ దాకా చూడండి ప్రతి వీడియో ఫ్రెండ్స్. చూడండి కాలవడం దగ్గరకు వచ్చింది చూడండి. ఇంకో బెడ్షీట్లో పోసాం, ఎందుకంటే కాల్చుడు కావాలి కదా ఫ్రెండ్స్, ఎందుకంటే ఆరాలి నాయ సకినాలు, గారెల్లాగా కాదు కదా. జాక్సీ గాడు వెయిటింగ్, ఎప్పుడెప్పుడు దేవుడికి మొక్కుదామా, ఎప్పుడెప్పుడు జాక్స్ బేబీ కప్పిద్దామా అని వెయిట్ చేస్తుండు. వాని కోసం ఇంకా తొందరగా దేవుడికి మొక్కేసి సెకండ్ అప్ప ఇచ్చానన్నమాట. మరి వీడియో అయితే కంప్లీట్ అవుతుంది ఫ్రెండ్స్. అందరు కూడా మన వీడియోకి లైక్ ఇచ్చి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. అట్లనే మీరందరూ కూడా సంక్రాంతి పండుగ మంచిగా జరుపుకున్నారని భావిస్తున్నా. మేమైతే చాలా చక్కగా 3 రోజులు ఎంతో ఆనందంగా జరుపుకున్నాము. ముఖ్యంగా ప్రతి క్షణం నేను నా యూట్యూబ్ సబ్స్క్రైబర్లందరూ మంచిగా ఉండాలని భగవంతుణ్ణి మనస్ఫూర్తిగా కోరుకుంటా. పండగల రోజే కూడా కాదు, వట్టి రోజు కూడా. ఇంకా సకినాలన్నీ కాలినాయి చూడండి. ఇంకా మా పాప అయితే ఫుల్ ఖుషి అయిపోతుంది. మొత్తం మీద లేట్ నైట్ అయినా కూడా తెల్లవారుతుంది ఆల్రెడీ, మంచిగా సకినాలు కాలినాయి అని. ఇక చక్కగా సకినాలు కాలినాయి. మరి మన సకినాలన్నీ ఎట్లున్నాయో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. నేనైతే ఎట్లున్నాయో అట్లా చూపిస్తున్నా న్యాచురల్గా సకినాలు, ఎందుకంటే ఏం సర్దలే ఇంకా నేను, ఎందుకంటే ఎట్లున్నాయో అట్లా చూస్తారు కదా. నా పిండి వంటలన్నీ ఆల్మోస్ట్ మీకు తెలిసే కదా నేను ఎట్లా చేస్తా అనేది కూడా. ఏది చేస్తే ఫుడ్ అది పెట్టేస్తా వెంటనే. మరి మన సకినాలకు తప్పకుండా లైక్ ఇవ్వండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మన వీడియోలన్నీ కూడా మంచి మంచి వీడియోలు పోస్ట్ చేస్తుంటాను, తప్పకుండా పూర్తిగా చూడండి. అందరం కలిసి హ్యాపీగా సకినాలు తిందాం రండి ఫ్రెండ్స్. ఎప్పుడు కానివ్వండి, పండగలే కానివ్వండి, పండగలు కాకపోనివ్వండి, మీకు ఎటువంటి వీడియో కావాలో అటువంటిది కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. బాయ్.